హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో కనుమ పండుగ రోజు తీసిన వీడియో అండి. పొద్దు పొద్దున్నే ఆ రోజు ఇలా గంగిరెద్దు అయితే వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా ఈ తాత అయితే ఖచ్చితంగా మన ఇంటికైతే వస్తారు. అంటే మనకు గూగుల్ ఫోటోస్ ఉంటాయి కదా! ఇలా వచ్చినప్పుడు వీడియోస్, ఫోటోస్ తీసుకుంటాం కదా! లాస్ట్ ఇయర్ కూడా ఈ తాతయ్య వచ్చారనమాట. అప్పుడు ప్రతి సంవత్సరం ఈ తాతయ్య వస్తారు అని చెప్పి అనిపించింది. ఇక్కడైతే ఇంకా మా అత్తమ్మ అరటిపండు పెట్టారు. భలే చక్కగా తినేసిందనమాట. భలే అలంకరించున్నారు కదా గంగిరెద్దు. నిజంగా ఇలాంటి సంక్రాంతి అప్పుడు ఇలాంటి చూడడం నిజంగా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే టిఫిను పూరీలు చేసుకున్నాము. మామూలుగా అయితే పూరీలే అనుకున్నాము. కానీ ఏంటంటే నాటుకోడి తెచ్చుకొని పులుసు పెట్టుకుందామని అనుకున్నాము. కానీ నాటుకోడి అసలు దొరకలేదు. ఇంకా మా మామయ్య మా ఇంటి దగ్గరలో ఉన్న చికెన్ అయితే తీసుకొచ్చారు. నాటుకోడి అంటే దాంట్లో ఎక్కువగా ఎక్కువగా ఏముంటాయి, మెయిన్గా అయితే ఎముకలు ఎక్కువగా ఉంటాయి కదా! మా ఇంట్లో ఎముకలు పెద్దగా తినరు. కానీ ఆ కూరలో ఉండే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా! నాకైతే ఎముకలైతే చాలా ఇష్టమండి. ఈ కండ ఉంటదే అస్సలు నా వల్ల కాదు తినడానికి. మంచిగా ఎముకలైతే <laughs> మంచిగా నములుతా అనమాట. మా పిల్లలు అసలు చికెన్ మొక్క ఏమి తాకరు, వచ్చినా కూడా తీసేయమంటారు. అందుకనే వాళ్ళకి కొంచెం కొంచెం కర్రీ వేసి ఇచ్చాను. కొంచెం కొంచెం వేయిస్తాను, మళ్ళీ వాళ్ళు తిన్నాక మళ్ళీ వేస్తాను అనమాట. ఇంకా పూరీలు అయితే అన్నీ కూడా భలే చక్కగా భలే పొంగాయండి. టేస్ట్ కూడా కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా వారిని అయితే మా పిల్లలు గాలిపటాలు కావాలని చెప్పి అడుగుతూనే ఉన్నారు. వాళ్ళ నాన్న ఆ రోజు తెగ ట్రై చేశారండి. చిన్నప్పుడు చేసినవంతా ఆ రోజు ఉపయోగించారు. ఇంకా మధ్యాహ్నంలోకి వంటలు అనమాట. బిర్యానీ చేశారు మా అత్తమ్మ, రసము, అలాగే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, ఇంకా కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసి కొంచెం రైతా కూడా అనమాట. అందరం ఇలా కూర్చొని చక్కగా తినేసాము. గాలిపటాలు అంటాం కానీ మా పిల్లలకి ఎగరేయడం చేతరాదు. వాళ్ళ నాన్నని భలే ఇబ్బంది పెట్టేశారు ఆ రోజు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్.